Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరొక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి ఇప్పటికే ప్రజాపాలనలో కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతూ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరొక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక నాలాంటి వికలాంగుల పోరాట సమితి వాళ్ళు మనకు ఈ ధర్నా అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఎవరో ఒకరు చేయడం వల్ల మిగిలిన వారికి కూడా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ ధర్నాకు అనేక ప్రతిపక్షాలు కానీ, ఈ మనకు ఈరోజు నిన్నటి రోజునైతే బీజేపీ కూడా కలవడం అయితే జరిగిందనమాట. ఇక ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో cmrevanth Reddy గారు డిమాండ్ అంటే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చడానికి ఇక్కడ డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా cmrevanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో పింఛన్ల పెంపు విషయమై మనకైనా స్పష్టమైనటువంటి ప్రకటన ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు ఇస్తాను. ఇక 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయలు ఇస్తానని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక సంవత్సరం పాలన కూడా పూర్తయిపోయి ప్రజాపాలన విజయోత్సవాలు అయితే చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ విజయోత్సవాలు ఎందుకు మనకు ప్రజలకు పథకాలు అమలు చేయనప్పుడని ప్రతిపక్షాలు కానీ బీజేపీ కానీ వీళ్ళంతా కూడా మనకు ప్రభుత్వం పైన అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికీ కూడా ఎదురు చూసాం మనము, అంటే ప్రభుత్వం నుంచి ఏదైనా ప్రకటన వస్తుందా అని చూసాం, కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ అయితే రాలేదన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం ఏంటి, ఇంతకీ పింఛన్ల పెంపు ఉంటుందా ఉండదా, సీఎం గారు ఏం చెప్పబోతున్నారు, ఇక ప్రజాపాలన విజయోత్సవాలు ఏమైనా ప్రకటన చేస్తారా, ఇక ఇప్పటికే ధర్నా చేస్తున్న పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. ముఖ్యంగా చూసుకుంటే 6 గ్యారంటీలను అయితే ఆయన ప్రకటించడం జరిగింది. ఇక ఈ 6 గ్యారంటీల్లో మనకు ఎక్కువ భాగం పింఛన్ల పెంపు కోసం అయితే లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ పింఛన్ల పెంపు విషయమై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. అంటే ఇప్పటికే మనకు 12 నెలల పాలన పూర్తయింది, అంటే సంవత్సరం పాలన పూర్తయిందని మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన విజయోత్సవాలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలైతే మాకు ఎటువంటి పథకాలు అందలేదు అని ఇక్కడ అడుగుతూ ఉన్నారనమాట. ఇక ఏదైతే అతి పెద్ద హామీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మీకు అందరికీ కూడా పింఛన్లు అనేటివి భారీగా పెంచుతామని ఆయన హామీ అయితే ఇచ్చారనమాట. ఇక వృద్ధులు వికలాంగులకు ఇస్తున్నటువంటి, వృద్ధులు వితంతువులకు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలు చేస్తామని, ఇక 4000 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా సంవత్సరం అయిపోతూ ఉంటే కూడా మనకి ఇంకా పింఛన్ల పెంపు విషయమై మనకు ఎటువంటి ప్రకటన చేయకపోవడంతో వికలాంగుల పోరాట సమితి, అలాగే మనకు బీజేపీ, అలాగే మన మందకృష్ణ మాదిగ గారు, హరీష్ రావు గారు వీళ్ళంతా కూడా మనకు డిమాండ్ అయితే చేస్తున్నారనమాట ప్రభుత్వాన్ని. ఇప్పటికీ వికలాంగుల దీక్ష అయితే కొనసాగుతోంది, దివ్యాంగుల దీక్ష అయితే కొనసాగుతోంది. ప్రభుత్వం ఖచ్చితంగా మాకు ఈ పెంచిన పింఛన్లను వెంటనే అమలు చేయాలి. ఇప్పటికీ బకాయిలున్న, అంటే జనవరిలో డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పడింది, జనవరి నుంచి బకాయిలను కలుపుకొని 11 నెలల కాలానికి కూడా మాకు పింఛను పైసలు అయితే ఇవ్వాలి. ఈ పింఛన్ల పైన ప్రభుత్వం వైఖరి ఏంటో తెలియజేయాలని కూడా ఇక్కడ మనకు లబ్ధిదారులు అయితే కోరుతూ ఉన్నారు. కానీ ధర్నాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. కానీ మనకు ఇప్పుడు వస్తున్నటువంటి తాజా సమాచారం కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖునే పింఛన్ ఇవ్వాలని కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది. అంటే పక్క రాష్ట్రం ఆంధ్రాలో 10 రోజుల్లోనే పింఛన్లు పెంచారు. అక్కడ సీఎం గారు 10 రోజుల్లోనే పింఛన్లు పెంచి వారికి ప్రతి నెల కూడా 1వ తారీఖునే అందిస్తుంటే, మన తెలంగాణలో మాత్రం ఈ నెల పెన్షన్ వచ్చే నెలలో వస్తుంది, వచ్చే నెల పెన్షన్ వచ్చే నెలలో వస్తుంది. ఇలా ఈ విధంగా పింఛన్లు పంపిణీ చేస్తుంటే మనకు లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పింఛన్ అనేది ఏదైతే పెంచమని చెప్పారో, పెంచమని హామీ ఇచ్చారో పెంచుతామని, ఆ హామీ ప్రకారం 4000 6000 రూపాయల పింఛన్లు ఇవ్వాలి. అలాగే ప్రతి నెల కూడా 1వ తారీఖునే పింఛను పంపిణీ చేయాలని డిమాండ్ అయితే బలంగా వినిపిస్తుంది. ఇక ప్రభుత్వం దీనిపైన అయితే ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఇక మనకు కొన్ని పేపర్లో ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జనవరిలో అంటే సంక్రాంతి తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లు అంటే పంచాయతీ ఎన్నికలు అయితే ఉంటాయని, ఆలోపే మనకి పింఛన్ల పెంపు ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు ఈ నెలలో జమ అవుతాయి. ఈ అక్టోబర్ నెల పింఛన్లు ముగిసిన తర్వాత నవంబర్ పెన్షన్లు డిసెంబర్లో జమ అవుతాయి. ఇక డిసెంబర్లో ఏమైనా పింఛను పెంచుతారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కానీ ప్రభుత్వం అయితే అంటే పంచాయతీ ఎన్నికల్లో వ్యతిరేకత రాకుండా ఈ పింఛన్లు పెంపు చేసి తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని అనుకుంటున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక ఎటువంటి అధికారిక ప్రకటన కూడా చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరూ కూడా పింఛన్ల కోసం ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా వారికి పింఛన్ల పెంపు పైన అయితే ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ పింఛన్లు పెంచుతారా లేదా అనే వివరాలన్నీ కూడా మనకు మరి 2-3 రోజుల్లో అయితే తెలిసిపోతుంది. ఎందుకంటే డిసెంబర్ 3వ తారీఖున ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే ఉంటుందని cmrevanth Reddy గారు ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో మనకి ప్రజాపాలన విజయోత్సవ సభలో ఏమైనా కీలక ప్రకటన చేస్తారా, లేకపోతే డిసెంబర్లో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, డిసెంబర్ మొదటి వారంలోనే ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ముగుస్తాయి, 9 తర్వాత 9 వరకు ఉంటాయని కూడా చెప్పారు గతంలో. ఈ 9 తర్వాత కనుక ముగిస్తే లేదా 3వ తారీఖున పెద్ద సభ ఉంటుందంట హైదరాబాద్లో. మనకి ఒకవేళ అప్పట్లో ముగిస్తే కనుక అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి శీతాకాలానికి సంబంధించి. ఈ అసెంబ్లీలో ఏమైనా నిర్ణయం తీసుకుని డిసెంబర్ నుంచి పింఛన్లు పెంచుతారా అనేది మనం చూడాలన్నమాట. కానీ ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా దీనిపైన అయితే ప్రకటన అయితే చేయలేదు. ఇక లబ్ధిదారులు అయితే ఇప్పటికీ ఇబ్బంది పడుతూ ప్రభుత్వం పైన అయితే అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో cmrevanth Reddy గారు ఏం ప్రకటన చేస్తారు, పింఛన్ల పెంపు పైన ఏమైనా ప్రకటన వస్తుందా అనేది చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒకవేళ ఇప్పుడు రాకపోతే కనుక ఈ ప్రజాపాలన విజయోత్సవ సభలు అయితే ఉంటుంది. తర్వాత మనకు లేదంటే అసెంబ్లీ సమావేశాల్లో అయితే కీలక ప్రకటన వస్తుంది. అప్పట్లో అయితే మనకు ఈ పెంచిన పైసల గురించి చర్చించే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక బ్యాడ్ న్యూస్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.